Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే ఆఫీస్కి వెళ్ళడం కోసం హడావుడిగా బయటికి వస్తూ ఉంటుంది. ఇంతలో కనకం దేవుడి దగ్గర పూజ చేసి కావ్య దగ్గరికి వస్తుంది. కావ్యకి హారతినిస్తుంటే కావ్య కనకాన్ని అలాగే చూస్తుంది. ఏమైందే అలా చూస్తున్నావు అని అంటుంటే, అదేంటమ్మా నేను డిజైన్స్ వేసే వస్తువులన్నీ ఇక్కడ పెట్టి పూజ చేస్తున్నావు అని అడగడంతో కనకం, అవును నేను నువ్వు ఈ పందెంలో గెలవాలని ఆయుధ పూజ చేశాను, నువ్వు చేసే వృత్తికి అవే కదా నీకు ఆయుధాలు అని చెప్పి కనకమైతే వాళ్ళతో మాట్లాడుతుంటే కనకం మాటలకి కృష్ణమూర్తి నవ్వుతాడు. ఉసై ఏంటి మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావు, నీకోసం టిఫిన్ రెడీ చేసి పెట్టాను, ఉదయం 3ంటికి లేచి చేశాను అని అంటుంటే కృష్ణమూర్తి, చాలా మంచి పని చేసావు, తప్పు చేసావు, నైటే చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాల్సింది, వెళ్ళు అని చెప్పి కృష్ణమూర్తి కనకాన్ని విసుక్కుంటాడు. ఇక కావ్య అయితే, అమ్మో మీతో మాట్లాడుతుంటే నాకు టైం అయిపోతుంది, నాకు మీటింగ్ ఉంది, త్వరగా వెళ్ళాలి అని చెప్పి కావ్య హడావుడిగా బయటకొస్తుంది. ఇంతలో ఆటో డ్రైవర్ కావ్యని చూసి, అదేంటి మేడం రేసు కంటే ఈరోజు అర్ధగంట ముందుగా వస్తున్నారు, రాజ్ సార్ మేడంని లేటుగా తీసుకురమ్మన్నారు, కానీ మేడమేమో రోజు కంటే అరగంట ముందొస్తున్నారు, ఇప్పుడు మేడంని లేటుగా ఎలా తీసుకెళ్లేది అని చెప్పి డ్రైవర్ భయపడుతూ కావ్యని చూస్తాడు. కావ్య అయితే, ఏంటి అలా చూస్తున్నావు, త్వరగా ఆటో తీ అని అంటుంటే ఇక ఆ డ్రైవర్ అయితే, మేడం మీరు లంచ్ బాక్స్ తెచ్చుకోలేదు మేడం, ఇప్పుడే లోపలికి వెళ్ళి తీసుకొస్తా ఆగండి అని చెప్పి ఇక డ్రైవర్ మాట్లాడుతుంటే, చూడు నేనే బాక్సు మర్చిపోలేదు, ముందు ఆటో తీ, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, మీటింగ్ ఉంది అని చెప్పడంతో, అదేంటి మేడం మీరు రోజు కంటే ఈరోజు ముందుగానే బయలుదేరుతున్నారు కదా, కంగారెందుకు పడుతున్నారు అని అంటుంటే, చూడు నేను మీటింగ్కి అటెండ్ అవ్వడం కోసమే ఇంత త్వరగా వెళ్తున్నాను, ముందు త్వరగా ఆటో తీ అని చెప్పి ఆటో అతన్ని ఆటో డ్రైవ్ చేయమని చెప్పి ఆటోలో కూర్చుంటుంది. అతనికి కావ్యకి ఏం చెప్పాలో అర్థం కాక తనలో తను భయపడుతూ, ఇప్పుడు మేడంని ఎలా లేటుగా తీసుకెళ్లేది, ఈవిడ్ని త్వరగా తీసుకెళ్తే అక్కడ రాజ్ సార్ నన్ను చంపేస్తారు, అలా అని ఈవిడ్ని లేటుగా తీసుకెళ్తే ఈవిడ నన్ను చంపేస్తుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఆటో వాడు భయపడుతూ అలానే డ్రైవ్ చేయకుండా కూర్చుంటాడు. ఏంటి ఆటో తీయమంటే ఎందుకలా ఆలోచిస్తున్నావు, అసలు నీకు ఈరోజు ఏమైంది, త్వరగా నడవమని చెప్పాను కదా అని చెప్పి కావ్య అతన్ని అరుస్తుంది.
తీస్తున్నాను మేడం అని చెప్పి ఇక ఆటో డ్రైవర్ ఆటోని స్టార్ట్ చేసి చిన్నగా వెళ్తాడు. అది చూసిన కావ్య, ఏమైంది నీకు ఈరోజు ఇంత స్లోగా వెళ్తున్నావు? నేను త్వరగా వెళ్ళాలని చెప్పాను కదా, కానీ నువ్వెందుకు ఇంత స్లోగా తీసుకెళ్తున్నావు అని అడగడంతో, వెళ్తున్నాను మేడం వెళ్తున్నాను అని చెప్పి ఆటోని కొంచెం స్పీడ్ పెంచుతాడు. కావ్య అయితే, చూడు మీటింగ్ కల్లా నేను ఆఫీస్లో ఉండాలి, లేకపోతే అస్సలు ఊరుకోను అని చెప్పి కావ్య అతన్ని అరుస్తూ ఉంటుంది. ఇక అతనేమో, లేదు మేడం ఖచ్చితంగా మిమ్మల్ని త్వరగా తీసుకెళ్ళి ఆఫీస్ ముందు దింపేస్తాను అని చెప్పి ఆటో అతను డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే రాజైతే ఆఫీస్కి వెళ్ళడం కోసం టిప్ టాప్గా రెడీ అయ్యి పైనుంచి కిందకి దిగుతూ ఉంటాడు. ఒక్కసారిగా రాజుని చూసి ప్రకాశం, ఏంటి నాన్న ఈరోజు ఇంత స్టైల్గా రెడీ అయ్యావు, అసలు ఏంటి రోజు స్పెషల్ అని అడగడంతో, అదేంటి బాబాయ్ మర్చిపోయారా, ఈరోజు నేను పందెంలో గెలవబోతున్నాను, కంపెనీకి సీఈఓగా ఆ సీట్లో కూర్చోబోతున్నాను అని అంటుంటే దానికి సీతారామయ్య, ఏంట్రా మనవడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నట్టున్నావు, కావ్య మీద గెలిచేద్దామని అని అనడంతో తాతయ్య ఏంటలా మాట్లాడతారు, నన్ను గెలవాలని అస్సలు అనుకోవట్లేదు మీరందరూ, నాకు మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది అని అంటుంటే దానికి ఇక ప్రకాశం అయితే, అవునరా కావ్య వేసిన డిజైన్స్తో అవార్డు గెలుచుకుంది మన ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ, ఇప్పుడు కావ్య వేసిన డిజైన్స్తో నువ్వు పోటీ పడాలి అనుకుంటున్నావు, మరి కాస్త ఆలోచించవలసిన విషయమే కదా అని ప్రకాశం అయితే రాజ్ని రెచ్చగొడతాడు. పక్కన ఉన్న రుద్రాణి, అన్నయ్య ఏం మాట్లాడుతున్నారు, వాడు శుభమా అంటూ ఈరోజు వాడు వేసిన డిజైన్స్తో కంపెనీకి సీఈఓ అవ్వడానికి వెళ్తున్నాడు, అందరూ ఆశీర్వదించాల్సింది పోయి ఇలా మీరే వాణ్ణి ఏదో ఒకటి అని బాధ పెడుతున్నారు. నాన్న రాజ్, నువ్వు ఖచ్చితంగా నువ్వు వేసిన డిజైన్స్తో ఈ పందెంలో గెలుస్తావు, కాంట్రాక్ట్ని నువ్వే సంపాదించుకుంటావు, అలాగే కంపెనీకి సీఈఓగా ఇంటికి తిరిగొస్తావు అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాజ్ని పొగిడేస్తుంది. అత్త ఇట్లాంటి మాటలు వింటుంటే నాకు ఇంకాస్త ఎంకరేజ్గా ఉంటుంది, నిజంగా నువ్వు సూపర్ అత్త అని చెప్పి రాజ్ అయితే ఇక రుద్రాణి మాటలకి తెగ తబ్బిబ్బైపోతాడు. రేయ్ అంతగా ఆనందపడిపోకు, నువ్వు ఢీకొట్టినది కావ్యతో, అది మర్చిపోకు అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంది. సరేలే నానమ్మ, మీకెవరికి నా మీద నమ్మకం లేదు, ఆ కళావతినే గెలుస్తుందని మీకు బాగా నమ్మకం, నాకు అర్థమైంది. మీ ఆలోచనేంటో ఈ పందెంలో ఆ కళావతి గెలిచి తిరిగి మళ్ళీ తను ఈ ఇంట్లో అడుగు పెట్టాలని కదా మీరందరూ కోరుకుంటున్నారు, అది అస్సలు జరగదు. నేను ఏదైతే అనుకుంటున్నానో అదే జరుగుతుంది. ఈ పందెంలో నేనే గెలిచి తీరుతాను. మమ్మీ నన్ను ఆశీర్వదించు అని చెప్పి రాజైతే ఇక అపర్ణ కాళ్ళ మీద పడితే అపర్ణ పిల్ల పాపలతో సంతోషంగా ఉండు అని చెప్పి అపర్ణ దీవించడంతో, మమ్మీ ఏంటా దీవెన, నీ దీవెనల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకో. అసలు నేను ఏమన్నా పెళ్లి చేసుకుని భార్యతో కాపురానికి వెళ్తున్నానా అలా దీవిస్తున్నావు? నేను వెళ్ళేది పందెంలో గెలవడానికి. అసలు మీరందరూ కావాలని ఈరోజు నన్ను ఆట పట్టిస్తున్నట్టు అనిపిస్తుంది. డాడీ మీరన్నా నన్ను సవ్యంగా దీవించండి అని చెప్పి ఇక సుభాష్ కాళ్ళ మీద పడితే సుభాష్ మీ మధ్య ఉన్న అపోహలన్నీ పోయి తిరిగి మళ్ళీ ఇద్దరూ ఒక్కటవ్వాలని కోరుకుంటున్నాను అని చెప్పి సుభాష్ అంటుంటే, నాన్న మీరు కూడా అమ్మలాగే దీవిస్తున్నారేంటి అని అంటుంటే ఇక అపర్ణ సుభాష్ ఇద్దరూ కలిసి, చూడు రాజ్, నువ్వు ఇలా ఒంటరిగా ఇంట్లో తిరుగుతూ ఉంటే అది నీకు సంతోషంగా ఉంటుందేమో, కానీ మాకది సంతోషాన్ని ఇవ్వదురా. నువ్వు పెళ్లి చేసుకున్నావు, నీ భార్యతో కలిసి సంతోషంగా ఉండాలని మా కోరిక. మేం మీకు పుట్టబోయే పిల్లల్ని ఎత్తుకొని ఆడించాలని ఆశపడుతున్నాం, కానీ నువ్వేమో కావ్య పేరెత్తితేనే ఉలిక్కి పడుతున్నావు అని చెప్పి ఇక అపర్ణ సుభాష్ ఇద్దరు కూడా రాజ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటే పక్కన ఉన్న రుద్రాని, ఏంటొదినా మీరు, వాడు సీఈఓ అవడం మీకెవ్వరికి ఇష్టం లేనట్టుంది. ఆ కావ్యే ఆ పోస్ట్లో ఉండి రాజ్ని తక్కువ చేసి చూడాలని మీరందరూ అనుకుంటున్నారు అని చెప్పి ఇక రుద్రాని మాట్లాడుతుంటే పక్కన ఉన్న స్వప్న, అసలు ఊరుకుంటుంటే నువ్వేంటి రెచ్చిపోతున్నావు? రాజ్ అపర్ణ ఆంటీ వాళ్ళ కొడుకు, ముందు నీ కొడుకు గురించి ఆలోచించుకో. నీ కొడుకుని సక్రమంగా పెంచక విచ్చలవిడిగా తిరుగుతున్నాడు. వాణ్ణి ముందు ఎలా పెంచాలో దాని గురించి ఆలోచించు అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాని నోరు మోయిస్తుంది. బాబాయ్ నువ్వైనా అని చెప్పి ప్రకాశం కాళ్ళ మీద పడితే నువ్వు కావ్య సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక ప్రకాశం దీవిస్తుంటే బాబాయ్ అని అంటుంటే ఇక ప్రకాశం అయితే, చూడు నాన్న, ఏ మగాడు కూడా ఆడదాని సహకారం లేకుండా గెలవలేడు, గెలిచి ముందుకి వెళ్ళలేడు, అది నీకు బాగా తెలుసు, కానీ కావాలని మా అందరి దగ్గర నటిస్తున్నావు అని చెప్పి ప్రకాశం మాట్లాడుతుంటే ప్రకాశం మాటలకి పక్కన ఉన్న ఇందిరాదేవి, నానా ప్రకాశం ఇన్నాళ్ళకిరా నువ్వు మర్చిపోకుండా ఖచ్చితంగా చెప్పిన మాట అది నిజం. ప్రతి మగాడి వెనుక ఒక ఆడది ఉంటుంది. ఆడదాని సహాయం లేకుండా ఏ మగాడు కూడా ముందుకి వెళ్ళడు, వెళ్ళలేడు అని చెప్పి ఇందిరాదేవి మాట్లాడుతూ ఉంటే దానికి రాజ్, నిజమే, నానమ్మ చెప్పింది కూడా నిజమే. ఇప్పుడు ఈ పందెంలో గెలవడానికి ఆ కళావతి వేసిన డిజైన్సే కదా నానమ్మ, నువ్వు చెప్పింది ఒక విధంగా నిజమే అనుకో, కానీ నా విషయంలో అయితే అదేం కాదు అని చెప్పి ఇక రాజ్ సీతారామయ్య అలాగే తాతయ్య గారి కాళ్ళ మీద పడి నమస్కారం పెట్టుకుంటాడు. భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలి, మీ మధ్య ఉన్న అపోహలన్నీ తొలగిపోవాలి, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు నెరవేరాలి అని చెప్పి తాతయ్య గారు ఇందిరాదేవి ఇద్దరు కూడా రాజ్ని దీవిస్తారు. ఒక్కసారిగా రాజ్, తాతయ్య అంతా బాగానే ఉంది, కానీ మీరు లాస్ట్లో దీవించిన దీవెనలు మాత్రమే నిజమవుగాక అని అనుకుంటూ ఇక లేచి, సరే సరే నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, నేను బయలుదేరుతాను అని అంటుంటే కరెక్ట్గా రుద్రాని వెళ్ళే ముందు హచ్ అని తుమ్ముతుంది. ఒక్కసారిగా రాజ్, అత్త అన్నీ నువ్వే చెప్పి వెళ్లే ముందు ఇట్లా తుమ్ముతావేంటి అని అంటుంటే, సారీ రాజ్ సారీ, ఎంత ఆపుకోవాలనుకున్నా ఆపుకోలేకపోయాను అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న అపర్ణ, చూసావుగా నువ్వు ఖచ్చితంగా కావ్యతోనే ఇంట్లో అడుగు పెడతావని రుద్రాని తుమ్ముతో నాకు అర్థమైపోయింది అని చెప్పి అపర్ణ మాట్లాడుతుంది. అపర్ణ మాటలకి రాజ్, మమ్మీ ఏం కాదు, కంపెనీ సీఈఓగానే నేను ఇంట్లో అడుగు పెడతాను అని చెప్పి ఇక రాజ్ అయితే బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే కావ్య ఆటో డ్రైవర్తో, ఏంటయ్యా ఈరోజు ఇట్నుంచి తీసుకెళ్తున్నావు, రోజు మనం ఇలా వెళ్ళం కదా, ఎందుకు ఇటు తిప్పుతున్నావు అని అంటుంటే, మేడం మీరే కదా అన్నారు ఆఫీస్కి త్వరగా వెళ్ళాలని, అటువైపు ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, అందుకే ఇటు నుంచి తీసుకెళ్తున్నాను, ఇది షార్ట్ కట్, మనం త్వరగా వెళ్ళిపోతాం అని అంటుంటే, ఇది షార్ట్ కట్ అంటావేంటి, అయినా నాకు తెలియని ఏరియాలాగా మాట్లాడుతున్నావు, ఇటు నుంచి వెళ్తే ఆఫీస్కి లేట్ అవుతుంది అని అంటుంటే ఆ మాటలకి ఆ డ్రైవర్, లేదు మేడం ఇటు నుంచి వెళ్తే త్వరగా వెళ్తాం, నాకు తెలుసు కదా, ఇటు నుంచి ఒక షార్ట్ కట్ రూట్ ఉంది అని చెప్పి ఇక ఆ డ్రైవర్ అయితే అక్కడ లేనిపోని సందులు గొంతులు అన్నీ తిప్పేస్తుంటాడు. కావ్యకి చాలా కోపం వస్తుంది. ఏయ్ అసలు నువ్వేం చేస్తున్నావు, ఎందుకు ఇవన్నీ తిప్పుతున్నావు, నిన్ను ఆఫీస్కి తీసుకెళ్ళమంటే ఎందుకయ్యా ఊరంతా తిప్పి నాకు చూపిస్తున్నావు అని చెప్పి కావ్య అయితే ఆటో డ్రైవర్ మీద గట్టి గట్టిగా అరుస్తుంది. ఆ డ్రైవర్కి భయమేస్తుంది. ఇప్పుడు కనుక నేను ఆఫీస్కి తీసుకెళ్ళకపోతే మేడం నన్ను ఆటోలోనే సమాధి చేసేసేలా ఉన్నారు. ఇప్పుడు నేనేం చేయాలి? మేడంని తీసుకెళ్తే అక్కడ రాజ్ సార్ చేతిలో చచ్చిపోతాను. ఈవిడ్ని టయానికి అక్కడ దింపకపోతే ఈవిడ నన్ను ఇక్కడే చంపేసేలా ఉన్నారు. ఇద్దరి మధ్యలో ఇలా ఇరుక్కుపోయానేంటి అని చెప్పి డ్రైవర్ అయితే తనలో తను భయపడుతూ ఆటోని డ్రైవ్ చేస్తుంటాడు. ఇక్కడ చూస్తే ఆఫీస్లో శృతి, మేడం ఏంటి ఇంకా రాలేదు, మీటింగ్కి అన్ని ఏర్పాట్లు చేసేశాను, ఇంకాసేపట్లో శివప్రసాద్ గారు కూడా వచ్చేస్తా అన్నారు, కానీ మేడం రాలేదు. మేడం కంటే ముందుగా సార్ వచ్చేస్తారో ఏమో, సార్ వస్తే ఇక ఆయన వేసిన డిజైన్స్ ముందుగా ఆయనే ప్రజెంట్ చేస్తారు, ఇప్పుడు ఎలా అని చెప్పి శృతి అనుకునేలోపే రాజ్ ఆఫీస్కి వస్తాడు. రాజ్ వచ్చి శృతిని అలానే చూస్తాడు. శృతి కూడా రాజ్ని పైనుంచి కింద వరకు చూస్తుంది. రాజ్, ఏంటి అలా చూస్తున్నావు? ఎన్ని రోజులు ఆ కళావతిని చూసుకుని చాలా పొగరుపోయావు కదా, ఈరోజు కంపెనీ సీఈఓ అయిన తర్వాత అప్పుడు చెప్తాను నీ పని అని అంటుంటే, కంపెనీ సీఈఓగా మీరవుతారా అని చెప్పి ఇక శృతి ఆశ్చర్యంగా అడుగుతుంటే, ఏంటి డౌటా? ఇంకా సేపట్లో కంపెనీ సీఈఓగా నన్ను చూడ్డానికి సిద్ధంగా ఉండు. అయినా ఏంటి గుమ్మం దగ్గర నుంచుని అలా ఎదురు చూస్తున్నావు? వచ్చేవాళ్ళు లోపలికి వస్తారు కదా. ఏంటి మీ మేడం ఇంకా రాలేదా? నాకు తెలుసు అది రాదు, అది రానే రాదు. ఈ మీటింగ్ పూర్తయ్యే వరకు ఆ కళావతి ఆఫీస్కి రాదు అని చెప్పి రాజ్ అయితే చాలా కాన్ఫిడెంట్గా శృతితో మాట్లాడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. శృతి అయితే ఇదేంటి సార్ ఇలా మాట్లాడుతున్నారు, నిజంగా మేడం మీటింగ్ వరకు రారా అని చెప్పి ఇక శృతి వెంటనే కావ్యకి కాల్ చేస్తుంది. కావ్య, ఏంటి శృతి వాళ్ళు వచ్చేసారా అని అంటుంటే, మేడం అందరూ వచ్చేసారు మేడం, మీరే ఇంకా రాలేదు. ఇప్పుడు మీరు రాకపోతే రాజ్ సార్ మీటింగ్ కూడా స్టార్ట్ చేసేస్తున్నారు. సార్ వేసిన డిజైన్స్ని అక్కడ ప్రజెంట్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు రాకపోతే నిజంగానే ఈ పందెంలో మీరు ఓడిపోతారు మేడం. మీరే ఈ కంపెనీకి సీఈఓ కావాలని మేమందరం కోరుకుంటున్నాం అని చెప్పి ఇక శృతి మాట్లాడుతుంటే శృతి మాటలకి కావ్య, చూడు నేను కాసేపట్లో వస్తాను, మనం వేసిన డిజైన్స్ అక్కడే ఉన్నాయి కదా, నువ్వు అవి శివప్రసాద్ గారికి చూపించు, అక్కడ అంతా మేనేజ్ చేస్తూ ఉండు, నేను వచ్చేస్తాను అని చెప్పి కావ్య కాల్ కట్ చేస్తుంది. ఇక్కడ నేను మేనేజ్ చేయడానికి ఏముంది, ఆ డిజైన్స్ గురించి ఏ మాత్రం నాకు తెలీదు, అది మొత్తం వేసింది కావ్య మేడమే, కానీ నన్ను మేనేజ్ చేయమంటున్నారేంటి అని చెప్పి ఇక శృతి తనను తను ఆలోచించుకుంటూ లోపలికైతే వెళ్తుంది. కానీ లోపల శివప్రసాద్కి పైన డిస్ప్లే మీద కావ్య వేసిన డిజైన్స్ని స్క్రీన్ మీద కనిపించేసరికి ఒక్కసారిగా శృతి షాక్ అయిపోతుంది. ఇదేంటి మేడం వేసిన డిజైన్స్ సార్ చూపిస్తున్నారు అని చెప్పి ఇక శృతి లోపలికి వస్తుంటే శృతిని చూసిన రాజ్, ఏంటి శృతి ఇంకా ఆ కళావతి రాలేదా? తనకి మీటింగ్ ఉందని చెప్పలేదా నువ్వు? అయినా మన కోసం క్లయింట్స్ ఎదురు చూస్తారా? అసలు తనకి బుద్ధుందా? కంపెనీ సీఈఓగా ఉండి టైం సెన్స్ లేకుండా ఇలా ప్రవర్తిస్తుందేంటి అని చెప్పి రాజ్ అయితే శృతిని గట్టి గట్టిగా అరుస్తుంటాడు. ఇక శృతి అయితే అది సార్ అవి డిజైన్స్ అని అంటుంటే, అవును ఇవి డిజైన్సే, ఈ రాజు వేసిన డిజైన్స్ అని చెప్పి రాజు అయితే వాటిని ఆ డిస్ప్లే మీద ప్లే చేస్తుంటాడు. ఇంతలో ఆటో డ్రైవర్తో కావ్య, చూడు నువ్వు కావాలని ఊరంతా తిప్పుతున్నావు, అసలు టయానికి ఆఫీస్కి తీసుకెళ్లకుండా ఎందుకు ఇదంతా తిప్పుతున్నావు అని అంటుంటే, మేడం వచ్చేసాం మేడం అని చెప్పి డ్రైవర్ అక్కడే ఆటో ఆపుతాడు. ఇంకా వెంటనే కావ్య పరుగు పరుగున లోపలికి వస్తుంది. క్యాబిన్ గుమ్మం దగ్గర నుంచునేసరికి కావ్య వేసిన డిజైన్స్ డిస్ప్లే మీద ప్లే అవుతుంటాయి. అవి చూసిన కావ్యకి మాటలు రావు. ఎందుకంటే వాటిని రాజ్ వేసినట్టుగా అక్కడ ఉన్న క్లయింట్స్కి చూపిస్తూ ఉంటాడు. ఇక కావ్యం చూసిన చూపులకి రాజ్ ఒక్కసారిగా మొహం చాటేసుకుంటాడు. అమ్మో ఇదేంటి ఇలా చూస్తుంది, కొంపతీసి వీళ్ళందరి ముందు ఆ డిజైన్స్ని నేనే వేశానని గట్టిగా అరుస్తుందా ఏంటి అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటూ, చూడండి ఈ డిజైన్స్ మీకు బాగా నచ్చినాయని అనుకుంటున్నాను, ఈ కాంట్రాక్ట్ మాకే ఇస్తారు కదా అని అడగడంతో ఇక ఇంతలో శివప్రసాద్ గారు, అమ్మా కావ్య వచ్చావా, నువ్వు వేసిన డిజైన్స్ కూడా చూపిస్తే ఇద్దరు వేసిన డిజైన్స్లో నేను నాకు నచ్చిన డిజైన్స్ని సెలెక్ట్ చేస్తాను అని అనడంతో ఇక కావ్య అలానే చూస్తూ, నేను వేసిన డిజైన్స్ నేను వేసిన డిజైన్స్ కంటే ఆయన వేసిన డిజైన్సే బాగున్నాయి, నేను కూడా కొంచెం అలానే వేశాను అని చెప్పి కావ్య ఇక తను వేసిన డిజైన్స్ని అక్కడే టేబుల్ మీద పెట్టి సైలెంట్గా కూర్చుండిపోతుంది. ఇంకా శివప్రసాద్ అలాగే మిగతా క్లయింట్స్ కూడా లేచి రాజ్ వేసిన డిజైన్స్కి క్లాప్స్ కొడతారు. అద్భుతం, అమోహం, ఇంత గొప్ప డిజైన్స్ని ఇంతవరకు మేము చూడనేలేదు, మా కాంట్రాక్ట్స్ అన్నీ మీకే ఇస్తాం, మాకు అనుకున్న టయానికి జ్యువెలరీ మొత్తం అందించాలి అని చెప్పి ఇక శివప్రసాద్ రాజ్తో అగ్రిమెంట్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా రాజ్ కావ్య ముందొచ్చి, ఏంటమ్మా కళావతి కంగు తిన్నావా, ఈ పందెంలో గెలవాలని చాలా శ్రమ పడ్డట్టున్నావు, కానీ చూసావుగా ఎప్పుడు కూడా రాజ్ ఎప్పుడు రాజే, రాజ్ని ఎవ్వరూ కూడా తక్కువ చెయ్యలేరు అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి కావ్య రాజ్ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటుంది. ఇదేంటి ఈ కళావతి ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా వెళ్ళిపోతుంది. ఏయ్ కళావతి ఆగు ఆగు అని చెప్పి రాజ్ అయితే కావ్య వెంట పడుతుంటాడు. కావ్య మాత్రం ఇక సీతారామయ్య దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది.
కావ్య వెంటే వెళ్తున్న రాజ్, ఇదేంటి ఈ తింగర్ది మా ఇంటికి వస్తుంది, ఇప్పుడు నేను చేసిందంతా ఇంట్లో చెప్పేస్తుందా? చెప్తే చెప్పుకొని, నేనే కదా పందెంలో గెలిచాను, గెలిచిన వాళ్ళకే కదా పట్టం కట్టాలి, మరి ఆ సీఈఓ స్థానం నాకే ఇవ్వాలి అని చెప్పి రాజ్ తనలో తను ఇక సీఈఓ స్థానం తనదే అన్నట్టుగా చాలా గొప్పలు పోతూ లోపలికైతే వెళ్తాడు. కావ్య, తాతయ్య గారు మీ మనవడు ఈరోజు ఏం చేశాడో మీకు తెలుసా అని అడగడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ అలాగే ఆశ్చర్యపోతారు. ఇక సీతారామయ్య అయితే ఏంట్రా ఇదంతా, ఏం చేశావు అని అడగడంతో నేనేం చేశాను, ఈరోజు మీరు అన్న పందెంలో గెలిచాను, కంపెనీకి సీఈఓ స్థానాన్ని గెలుచుకున్నాను అని అంటుంటే ఇక రుద్రని, ఏంటి రాజ్ నిజమా, ఇదంతా నిజమేనా? అయితే కంగ్రాచులేషన్స్, నా మేనల్లుడు గురించి నాకు బాగా తెలుసు, వాడినెవ్వరూ తొక్కేలేరు అని చెప్పి రుద్రాణి గొప్పలు పోతుంటే రుద్రాణి మాటలకి రుద్రాణి గారు, దొంగతనాలు చేసి గెలవాలంటే ఎవ్వరైనా గెలవగలరు. తాతయ్య, నేను వేసిన డిజైన్స్ని నాకే తెలియకుండా నా క్యాబిన్లో దూరి దొంగ చట్టుగా వాటిని ఫోటోలు తీసి ఈరోజు క్లయింట్స్కి ప్రజెంట్ చేశారు. మరి దీన్ని మోసమనే కదా అంటారు. ఆ రోజు మా అమ్మ మోసం చేసిందని అంతలాగా గొడవ చేశారు. అలాగే నేను తప్పు చేశానని చెయ్యని తప్పుని నా మీద వేసి నన్ను నిలదీశారు. మరి ఈయన తప్పుల మీద తప్పులు చేసి ఈరోజు పందెంలో మోసం చేసి గెలిచారు. మరి దీన్నేమంటారు చెప్పండి అని చెప్పి ఇక కావ్య అయితే అందరి ముందు రాజ్ని నిలదీస్తుంటుంది. రాజ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా, ఏయ్ నేనేం దొంగతనం చేయలా, అవి నా ఓన్గా వేశాను, నువ్వే నా డిజైన్స్ని కాపీ కొట్టావు అని చెప్పి రాజ్ తడబడుతూ కావ్యని అడుగుతుంటాడు. అదంతా చూస్తున్న సీతారామయ్య అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంటాడు. రానున్న ఎపిసోడ్స్లో కావ్యని భార్యగా దుగ్గిరాల ఇంట్లో కోడలిగా రాజ్ కావ్యని ఇంటికి తీసుకొస్తాడా? అసలు ఏం జరగబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.